నా వీడియో చూస్తున్న విద్యార్థిని విద్యార్థులకు ఇది ఒక పాఠం అనిపిస్తుంది. పెద్దలకు ఒక కవి హృదయం కనిపిస్తుంది. వెరసి ఇది మన సమాజ పోకడను ఆవిష్కరిస్తుంది. ఆధునిక కాలంలో మనుషులంతా నగరాల్లో జీవించాలని కోరుకుంటున్నారు. మరోవైపు పల్లెల్లో ఉపాధి అవకాశాలు తగ్గడంతో బతుకుదెరువు కోసం నగరాలకు వలసలు పెరిగాయి. నగరంలోని అనుకూలాంశాలన్నింటినీ వినియోగించుకోవాలనే కోరికతో మనుషులు నగరంలో ఉండడానికి తాపత్రయపడుతున్నారు. దీనితో అనేక నగరాలు అత్యధిక జనాభాతో కిక్కిరిసిపోతున్నాయి. చాలా సమస్యలు పెరిగిపోయాయి. ప్రపంచీకరణ ప్రభావంతో నగరం శరవేగంగా తన రూపం మార్చుకుంటున్నది. సామాన్యుడికి అందనంత దూరంగా కదిలిపోతున్నది. మధ్యతరగతికి అందుచిక్కని ప్రాంతంగా మారిపోయింది. మనిషి యాంత్రిక స్థితిలోకి మారిపోతున్నాడు. తనకు తానే పరాయీకరణకు గురవుతున్నాడు. ఈ నేపథ్యంలో నగర జీవితంలోని యథార్థ దృశ్యాల్ని మన కళ్ళ ముందు నిలుపుతూ, నగరపు మరో పార్శ్వాన్ని చూపుతూ, వాస్తవాల్ని కఠినంగా నిర్వచించిన తీరును తెలియజెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. కవిత్వం ఒక కళ అని మనందరికీ తెలుసు. అది తన ప్రభావాన్ని ఈ సమాజం మీద చూపిస్తుందని తెలుసు. పద్య కవిత్వంతో పరవశింపజేసిన వారు కొందరైతే, వచన కవిత్వంతో ఉర్రూ తొలగించిన వారు ఇంకొందరు. తమ మినీ కవితలతో ఆలోచింపజేసిన అలిశెట్టి ప్రభాకర్ గారు అందులో ఒకరు. సామాన్యుని గురించి, వారి జీవన విధానం గురించి అలిశెట్టి వారు రాసిన నాలుగు మాటలు విని ఆ తరువాత అసలు విషయంలోకి వెళదాం. చాటుమాటుగా అర్ధాంగి చేటలో కన్నీళ్లు చెరుగుతున్నప్పుడు సంసారం బరువెంతో సమీక్షించగలిగిన వాణ్ణి. ఆకుపచ్చని చెట్టు, ఆహ్లాదభరితమైన వాతావరణమేమీ లేకుండానే పగలు రాత్రి ఆస్బెస్టాస్ రేకుల కింద పడి ఎంత వేడెక్కినా మాడిపోకుండా ఉండగలిగిన మానవాతీతుణ్ణి. నరకప్రాయమైన నగర నాగరికతను నరనరానా జీర్ణించుకున్న వాణ్ణి. రోజుకో రెండు కవితా వాక్యాలను రాయలేనా? అది మనకు పెన్నుతో పెట్టిన విద్య. కోర్స్ కవిత్వం ఎంత నిత్యనూతనంగా వెలికి వచ్చినా రాసిన ప్రతిదీ ఆణిముత్యం కాదని అందరికీ తెలుసు.
కొసమెరుపులతో, వ్యంగ్య చురకలతో క్లుప్తత లక్షణంగా కలిగిన మినీ కవితలు రాయడంలో సిద్ధహస్తులు అలిశెట్టి ప్రభాకర్. జగిత్యాల జన్మస్థలంగా కలిగిన వీరు ఫోటోగ్రాఫర్గా జీవితాన్ని ప్రారంభించి, చిత్రకారుడిగా ఆ జీవితాన్ని కొనసాగించి, సాహితీ మిత్రదీప్తి సంస్థ ద్వారా కవిగా మారి తన జీవితాన్ని ఈ సమాజం కోసం అంకితం చేసినటువంటి వ్యక్తి అలిశెట్టి ప్రభాకర్. వారు రాసిన నగరగీతం గురించి ఒకసారి ఆలోచిద్దామా? దృష్టిని బట్టి సృష్టి గోచరిస్తుంది. కొందరిని కొన్ని సన్నివేశాలు విశేషంగా ఆకర్షిస్తాయి. సహృదయుడు ప్రతి కదలిక నుంచి ప్రేరణ పొందుతాడు. అతనికి భాష ఆయుధమైతే భావం కవితారూపం సంతరించుకుంటుంది. నగరంలోని మూలలను, మూలాలను ఓ కవి హృదయం ఎట్లా దర్శించిందో అలిశెట్టి మినీ కవిత మన కళ్లకు కడుతుంది. మనసు కిటికీ తెరిచి చూస్తే అక్షరాల వెనుక అనంత దృశ్యాలు కనిపిస్తాయి. నగారా మోగిందా, నయాగరా దుమికిందా? నాలుగు రోడ్ల కూడలిలో ఏమది? అదే నగరారణ్య హోరు, నరుడి జీవన ఘోష. తల్లివడి వంటి పల్లె సీమలను వదిలి తరలి వచ్చిన పేద రైతులు, ఇనప్పెట్టెలాంటి ఈ పట్టణాల్లో ఊపిరాడని మీ బతుకులు. నగరంలో ప్రతి మనిషి పఠనీయ గ్రంథమే. మరి నీ బతుకు పేజీలు తిరగేసేదెవరో? ఉదయమే బస్సుల్లో, రిక్షాల్లో, పేవ్మెంట్లపై విరబూసిన కాన్వెంటు పువ్వుల సందడి, రాలే చదువుల పుప్పొడి. సిటీ అంటే అన్నీ బ్యూటీ బిల్డింగులు కావు. అటు భవంతులు, ఇటు పూరిళ్ళు. దారిద్ర్యం, సౌభాగ్యం సమాంతర రేఖలు. ఇది వెరైటీ సమస్యల మనుషుల సమ్మేళన కోలాహలం. ఎంత చేసినా ఎవరికీ తీరిక దక్కదు, కోరిక చిక్కదు. మెర్క్యూరీ నవ్వులు, పాదరసం నడకలు. కొందరికి రెండు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ఉన్నవాళ్ళకి నాలుగు కాళ్ళు. నగరంలో అన్ని పక్కల సారించాలి మన చూపులు. మహానగరాల రోడ్లకి మరణం నాలుగు వైపులు. నగరం మహావృక్షం మీద ఎవరికి వారే ఏకాకి. నగరం అర్థం కాని రసాయనశాల. నగరం చిక్కువేడని పద్మవ్యూహం.
అనేక వాహనాల శబ్దాలు, మనుషుల మాటలు, చిరు వ్యాపారుల అరుపులతో నగరంలోని నాలుగు రోడ్ల కూడలిలో వినిపించే రణగుణ ధ్వనులు గుండెలదిరిపోయేలా మోగిస్తున్న ఢంకానాదంలా, ఉధృతమైన వేగంతో దూకే నయాగరా జలపాతం హోరులా అనిపిస్తాయి. నిజానికి అవి అరణ్యం లాంటి నగరం చేస్తున్న ధ్వనిలా, నగరజీవి బతుకు పోరాటంలోంచి వచ్చిన ఉరుములాంటి శబ్దంలా ఉన్నాయని కవి వర్ణిస్తున్నాడు. అమ్మఒడి లాంటి పుట్టిన ఊరును వదిలి ఉపాధి కోసం నగరం తరలి వచ్చిన వారికి ఇంత పెద్ద పట్టణంలో తలదాచుకోవడానికి కాసింత స్థలం కూడా దొరకదు. పేద రైతులు ఇనపెట్టెల్లాంటి ఇరుకిరుకు మురికి ప్రదేశంలో ఊపిరాడని స్థితిని అనుభవిస్తూ బతుకుతుంటారు. నగరంలో ప్రతి మనిషి చదవవలసిన ఒక పుస్తకం లాంటివాడు. అయితే ఎవరు అతని బతుకు పుస్తకంలోని పేజీలను చదివేవారే ఉండరు. నగరంలోని మనిషి వెనక అనేక ఆసక్తికరమైన ఆనంద విషాదగాథలుంటాయి. ఒక్కరైనా అతని బాగోగులు పట్టించుకునేవారే ఉండరు అనే చేదు నిజాన్ని చెబుతున్నాడు కవి. నగరంలో ఉదయాన్నే విరబూసిన పువ్వుల్లాంటి స్కూల్ పిల్లలు సిటీ బస్సుల్లో, ఆటోల్లో, పేవ్మెంట్లపై సందడి చేస్తుంటారు. వారి మాటల్లోంచి చదువుల సారం పుప్పొడిలా రాలుతుంటుంది. నగరం నిండా అన్ని వైపులా అందమైన ఎత్తైన భవనాలు ఉంటాయనుకోవద్దు. ఒకవైపు ఖరీదైన భవంతుల పక్కనే చిన్న చిన్న పూరిపాకలు ఉంటాయి. ఇక్కడ ఐశ్వర్యం, దారిద్ర్యం పక్కపక్కనే సమాంతర రేఖలుగా కనిపిస్తాయి. నగరం వైవిధ్యమైన సమస్యలతో, విభిన్న మనస్తత్వాలతో కలిసిపోయి కలకలంతో నిండి ఉంటుంది. ఎంత నిరంతరాయంగా పనిచేసినా నగరంలోని మనిషికి విశ్రాంతి తీసుకోవడానికి అనువైన సమయం దొరకదు. సంపాదించిన ధనంతో కోరికలు తీర్చుకునే తీరిక దొరకదు. కృత్రిమమైన వెలుగుల్లాంటి అసహజపు నవ్వులతో, స్థిరత్వం లేని హడావుడి నడకలతో వెళ్లేవాళ్ళు, ఆటో రిక్షాల్లో తిరిగేవాళ్ళు, కార్లలో ప్రయాణించే ధనవంతులు ఉంటారు. నగరంలో నిరంతరం అప్రమత్తంగా ఉండాలి. అక్కడ అన్ని వైపులా ప్రమాదాలు పొంచి ఉంటాయి. నాలుగు దిక్కుల్లోని రోడ్లలో మృత్యువు పొంచి ఉంటుందని కవి హెచ్చరిస్తున్నాడు.
వృక్షాల మీద ఉండే పక్షులు పరస్పరం కలిసిపోయి కలివిడిగా ఉంటాయి. నగరమనే మహావృక్షం మీద నివసించే ఈ మనుషులు సాటి మనిషితో ఎటువంటి ఆత్మీయమైన పలకరింపులు లేకుండా, ఇరుగు పొరుగనే భావన కూడా లేకుండా ఎవరికి వారే ఏకాకిగా బతుకుతుంటారు. ఈ యాంత్రిక మానసిక స్థితిని నిరసిస్తున్నాడు కవి. ప్రయోగశాలలో ఏవేవో రసాయన ద్రవాలు, ఆమ్లాలు ఉంటాయి. వాటి చర్యలు అందరికీ అర్థం కావు. నగరం అంతకంటే అర్థం కాని రసాయనశాలలా ఉంటుంది. నగరంలో బతుకుదామని వచ్చిన వాళ్ళు ఉపాధి దొరకకపోయినా ఏదో ఒకరోజు దొరుకుతుందని ఆశగా వేచి చూస్తుంటారు. ఇక్కడి సౌకర్యాలు, విలాసాలు, వినోదాలు, పై పై మెరుగులు బలంగా ఆకర్షిస్తాయి. మరోవైపు నిరుద్యోగం, జీవన వ్యయం భయపెడుతున్నా నగరం విడిచి వెళ్ళబుద్ధి కాదు. కాలుష్యం కలవరపెట్టినా, ట్రాఫిక్ జాములో జీవితం ఇరుక్కుపోయినా నగరం విడిచి ప్రశాంతంగా పల్లెలకు తిరిగిపోనీయని చిక్కుముడి విడదీయలేని పద్మవ్యూహం లాంటిది నగరం.
నా వీడియోలను ఆదరిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో వీడియోతో మరోసారి కలుసుకుందాము. మరి మీ Krishnarjun Rangapuri.